అందరికీ నమస్కారం. ఈరోజు సౌందర్యలహరిలోని 72వ శ్లోకం గురించి తెలుసుకుందాం. ముందుగా అమ్మను స్తుతిస్తూ ఓ ప్రార్థనా శ్లోకం. ఓం శ్రీమాత్రే నమః. హ్రీంకారాసనగర్భితానలశిఖాం సౌః క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్రసంచారిణీ. ఇప్పుడు సౌందర్యలహరిలోని 72వ శ్లోకం. సమందేవం స్కందద్విపవదనపీతం స్తనయుగం తవేదం నః ఖేదం హరతు సతతం ప్రస్నుతముఖం యదాలోక్యాశంకాకులితహృదయో హాసజనకః స్వకుంభౌ హేరంభః పరిమృశతి హస్తేన ఝటితి. ఈ శ్లోకము యొక్క అర్థమేమిటంటే, జగన్మాత, నీ పుత్రులు గజముఖుడు అయిన వినాయకుడు, షణ్ముఖుడు అయిన కుమారస్వామి ఒకే సమయంలో నీ స్తన్యమును త్రాగుతున్నారు. నీ స్తన్యమే వారిరువురిని అంతటి లోకైక వీరులుగా చేసింది. వారిరువురే కాక మేమందరము నీ బిడ్డలమే కదా. నీ స్తన్యము అనే జ్ఞానమును నాకు కూడా అనుగ్రహించు మాతా. అమ్మా భగవతి, నీ స్తన్యము పానము చేస్తున్న వినాయకుడు తన తల్లి వక్షోజములను చూసి తన కుంభస్థలము ఇక్కడికెలా వచ్చింది అనే అనుమానంతో తన తొండముతో తలను తడివి చూసుకుంటున్నాడు. ఆ సంఘటన నీకు నీ భర్త అయిన శివుడికి నవ్వు పుట్టిస్తున్నది. ఏ స్తనద్వయము వినాయకుడికి కుమారస్వామికి ఒకేసారి స్తన్యము ఇస్తున్నదో ఆ స్తనద్వయము మమ్ములను రక్షించుగాక, మా దుఃఖమును పోగొట్టుగాక. రేపు 73వ శ్లోకం గురించి తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః.